నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఓటమిని అంగీకరించడానికి గెలిచిన వాడికంటే ఎక్కువ ధైర్యం ఉండాలంటారు. పాకిస్తాన్కు ధైర్యం ఎక్కడిది? వట్టి పిరికి దేశం అది. అందుకే తాను ఎప్పుడు ఓటమి పాలైనా మన దేశంలో రాహుల్ గాంధీ లాగా నెపాన్ని ఇతరులపై నెట్టడం అలవాటు చేసుకుంది. తాజాగా ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్లో pakistan ఓటమి పాలైంది. అయితే ఈ ఓటమిని ఒప్పుకోని pakistan విచిత్ర వాదనను తెరపైకి తెచ్చింది. ఓ pakistan ఛానల్లో జరిగిన డిబేట్కి సంబంధించిన క్లిప్ ఇప్పుడు విపరీతంగా వైరల్ అవుతుంది. దీన్ని చూస్తే నవ్వు ఆపుకోలేకపోతున్నారు భారతీయులు. ఒక్క మాటలో చెప్పాలంటే మరి ఇంత ఎదవల్లా ఉన్నారేంటని నవ్వుకుంటున్నారు. నిజంగా అది తెలిసినప్పుడు నేను కూడా పొట్ట చెక్కల ఎలాగా నవ్వుకున్నా. ఇంతకీ ఏంటి అంటారా అది? pakistan ఓటమి పాలు కావడానికి అసలు కారణం తెలుసా? వాళ్ళు బాగా ఆడకుండా ఉండడం కాదు, క్షుద్ర పూజలట. ఈ విషయాన్ని ఆ దేశంలోని మేధావులే ఆరోపిస్తున్నారు. వారి ఓడిపోవడానికి భారత ప్రభుత్వం మంత్రశక్తులు ప్రయోగించిందట. ఇండియా pakistan మ్యాచ్ జరిగిన దుబాయ్ ఇంటర్నేషనల్ స్టేడియంలో 22 మంది హిందూ పూజారులను పంపించి మంత్రతంత్రాలు జరిపించారని ఓ డిబేట్లో ప్యానలిస్టులు ఆరోపించారు. వారు చెప్తున్న 22 మంది పూజారులు ఇద్దరేసి చొప్పున ఒక్కో ఆటగాడిని ఆధీనంలోకి తీసుకున్నారట. పోనీ అంతటితో ఆ పిచ్చివాగుడు ఆపారా అంటే అది లేదు. మ్యాచ్కు ఒక రోజు ముందు 7 పూజారులు పిచ్ గ్రౌండ్ను సందర్శించి బ్లాక్ మ్యాజిక్ చేశారట. పాక్ క్రికెటర్లు తమ ఆధీనంలోకి తీసుకున్నాక భారత జట్టును విజయం వరించేందుకు పూజ ప్రార్థనలు జరిపారట. అంతేకాదండోయ్, భారత్ pakistan లో మ్యాచ్లను ఆడడానికి ఇష్టపడదని, ఇందుకు కారణం అదే అని అంటున్నారు. pakistan ఇటువంటి క్షుద్ర పూజలను అనుమతించదు కాబట్టి వారు తమ దేశంలో ఆడడానికి ఇష్టపడరు అని అన్నారు. అందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్గా మారింది. దీన్ని చూసిన భారతీయులు కడుపు బా నవ్వుకుంటున్నారు. pakistan లో మరీ ఇంత పిచ్చి వాళ్ళు ఉన్నారా? ఇలాంటి పిచ్చోళ్ళని తీసుకొచ్చి మీడియాలో కూర్చోబెట్టి డిబేట్లు చేస్తున్నారా అని ఆశ్చర్యపోతున్నారు. ఇప్పటికైతే ఐసీసీ ఛాంపియన్షిప్ ట్రోఫీ 2025లో pakistan కథ ముగిసింది. తొలి 2 మ్యాచ్ల్లో ఓటమి పాలైన pakistan తమ సెమీస్ ఆశలను బంగ్లాదేశ్పై పెట్టుకుంది. ఈ క్రమంలో సోమవారం రావల్పిండి వేదికగా న్యూజిలాండ్తో జరిగిన మ్యాచ్లో 5 వికెట్ల తేడాతో బంగ్లాదేశ్ పరాజయం పాలైంది. దీంతో pakistan సెమీస్ ఆశలు ఆవిరయ్యాయి. ఒకవేళ ఈ మ్యాచ్లో బంగ్లా గెలుచుంటే అప్పుడు 3 జట్లకు సెమీస్ అవకాశాలు ఉండేవి. కానీ బంగ్లా ఓటమి పాలవడంతో మరో మ్యాచ్ మిగిలుండగానే పాక్ ఇంటి ముఖం పట్టింది. ఈ మెగా టోర్నీలో డిఫెండింగ్ ఛాంపియన్ గా బరిలోకి దిగిన pakistan మరోసారి ఛాంపియన్స్ ట్రోఫీని ముద్దాడాలని భావించింది. అయితే తొలి 2 మ్యాచ్ల్లో అన్ని విభాగాల్లో విఫలమై ఘోర ఓటములను మూటగట్టుకుంది. మొదటి మ్యాచ్లో న్యూజిలాండ్ చేతిలో 60 పరుగుల తేడాతో ఓటమి చవిచూసిన pakistan రెండో మ్యాచ్లో 6 వికెట్ల తేడాతో భారత్ చేతిలో పరాజయం పాలైంది. pakistan ఓటములకు ప్రధాన కారణం బ్యాటింగ్ వైఫల్యమేనని చెప్పుకోవాలి. మొదటి రెండు మ్యాచ్ల్లోనూ పాక్ బ్యాటర్లు తీవ్ర నిరాశపరిచారు. జట్టులో కీలక ఆటగాడిగా కొనసాగుతున్న బాబర్ అజామ్ తన స్థాయికి తగ్గ ప్రదర్శనను చేయలేకపోయాడు. కివీస్తో జరిగిన మ్యాచ్లో బాబర్ 64 పరుగులు చేసినప్పటికీ చేజింగ్లో స్లో ఇన్నింగ్స్ ఆడి విమర్శలు మూటగట్టుకున్నాడు. ఏ జట్టుకైనా ఓపెనింగ్ భాగస్వామ్యం అనేది చాలా ముఖ్యం. కానీ pakistan కు మాత్రం మొదటి రెండు మ్యాచ్ల్లో కనీసం 50 పరుగుల భాగస్వామ్యం కూడా రాలేదు. అందుకు తోడు రెగ్యులర్ ఓపెనర్ ఫఖర్ జమాన్, సైమా అయూబ్ గాయాలు పాలవ్వడం కూడా పాక్ విజయావకాశాలను దెబ్బతీశాయి. మిడిల్ ఆర్డర్లో సైతం pakistan బలహీనంగా కనిపించింది. ప్రతి మ్యాచ్లోనూ సత్తా చాటే కెప్టెన్ మహమ్మద్ రిజ్వాన్ ఈ టోర్నీలో మాత్రం తన మార్కును చూపించలేకపోయాడు. న్యూజిలాండ్తో మ్యాచ్లో కేవలం 3 పరుగులు మాత్రమే చేసిన రిజ్వాన్ భారత్తో మ్యాచ్లో 46 పరుగులు సాధించాడు. అదేవిధంగా తయ్యబ్ తహీర్ను జట్టులోకి ఎందుకు తీసుకున్నారో అర్థం కావటం లేదు. ఈ టోర్నీలో pakistan ఓటమికి కారణాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. జట్టు ఎంపిక నుంచి ఆట తీరు వరకు అన్ని తప్పిదాలే. అందుకే ఈ టోర్నీలో pakistan వరుస అపజయాలను మూటగట్టుకుంది. అయితే ఈ పరాజయాలకు సరైన కారణాలను విశ్లేషించాల్సిన ప్యానలిస్టులు భారత్పై అసత్య ఆరోపణలకు దిగారు. మన దేశం బ్లాక్ మ్యాజిక్ ద్వారానే గెలిచిందని చెబుతున్నారు. నిజానికి బ్లాక్ మ్యాజిక్ వల్లే pakistan ఓటమి పాలైతే మొదటి మ్యాచ్లో ఆ దేశం న్యూజిలాండ్తో తలపడింది. ఈ మ్యాచ్లో అయినా pakistan గెలవాలి కదా. న్యూజిలాండ్తో ఓటమి పాలైనప్పుడు కూడా క్షుద్ర పూజలే జరిగాయనాలా? అలా అంటే న్యూజిలాండ్ వాసులకు కూడా క్షుద్ర పూజలు వచ్చు అనుకోవాలా? ఇలాంటి ప్రశ్నలు సహజంగానే తలెత్తుతుంటే అందుకు ప్యానలిస్టులు ఇలాంటి అసంబద్ధ వ్యాఖ్యలు కాకుండా తర్కబద్ధంగా విశ్లేషిస్తే బాగుండేదని pakistan జట్టే అందున ఇప్పటిలాగా pakistan పరువు పోకుండా నిలబడే అవకాశం ఉంటుంది. అయినా pakistan లాంటి దేశం నుంచి మనం తర్కబద్ధమైన విశ్లేషణలు ఆశించడం కూడా పొరపాటే అవుతుందేమో. ఏదేమైనా కాసేపు కడుపుబ్బా నవ్వాలి అనుకుంటే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఆ వీడియోని చూసేసి నవ్వుకోండి. క్షుద్ర పూజలు, మ్యాజిక్ల ద్వారా pakistan ఓడిపోయిందట. ఈనేవాడు ఎర్రోడైతే చెప్పేటోడు ఏదో సవుతాడట. గట్లుంది pakistan వాళ్ళ పరిస్థితి. మరి ఇంత ఎర్రి ఎదవలు ఎలా ఉంటారో అక్కడ ఎవరికీ అర్థం కావట్లేదు. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ are voice కుటుంబాన్ని మరింత పెద్దది చేస్తుంది, మాకు కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా మీ అందరి చేయూత అవసరం. ప్రతిరోజు మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నాం. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టుకోవాలన్న మా కలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా మా ఛానల్ని, మన ఛానల్ని ఆదుకుంటారని ఆశిస్తున్నాం. అలాగే వ్యాపార ప్రకటనల కోసం చాలామందికి వ్యాపారాలు ఉండే ఉంటాయండి. ఒక చిన్న మార్కెటింగ్ యాడ్, ఎవరిని రిక్వెస్ట్ చేయకుండా ఛానల్ని ముందుకు నడుపుకోవడానికి మాకు చాలా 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 యూజ్ అవుతుంది. సో ప్లీజ్ వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా ప్రజా గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500 576 నెంబర్కి WhatsApp ద్వారా మీ సమస్యను తెలియజేయండి. జై హింద్, జై భారత్.